గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మరొకసారి మీకు thanks చెప్తున్నాను, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ 300కి దగ్గరలో ఉన్నారు. అలాగే మీరు ఇలానే ఫుల్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. ఈరోజు కేంద్ర ఆర్థిక సర్వే చెప్తున్నాను. ఈ సర్వే ఏంటంటే, ఈ సర్వే కానీ నేను చెప్పే ప్రతి కరెంట్ అఫైర్ కూడా అన్ని న్యూస్ పేపర్స్ చదివి నేను నోట్స్ ప్రిపేర్ చేసుకొని మీకు చెప్తున్నాను. సో దయచేసి మీరు వీడియో మొత్తం చూస్తూ ఉండండి, ఓకేనా? ఫుల్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. సో ఈరోజు వెరీ వెరీ ఇంపార్టెంట్ కేంద్ర ఆర్థిక సర్వే. మనకి మొన్న సర్వే రిలీజ్ చేశారు కదా, ఆ సర్వే అనమాట. సో కేంద్ర ఆర్థిక సర్వే 2024-25. సో యాక్చువల్గా మనకి సర్వే అనేది ఎప్పుడు అంటే 1950-51 నుంచి బడ్జెట్తో పాటే సర్వే ప్రవేశపెట్టేవాళ్ళు అనమాట. సో ఎప్పటి వరకు 1960 దశకం వరకు కూడా మనకి ఏంటి అంటే ఇది బడ్జెట్తో పాటు కలిపి ప్రవేశపెట్టేవాళ్ళు. కానీ 1960 నుంచి బడ్జెట్కి ఒక రోజు ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అంటే మనకి ఫిబ్రవరి 1న బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి జనవరి 31న సర్వే అనేది ప్రవేశపెడతారు పార్లమెంట్లో, ఓకేనా? సో ఈ కేంద్ర ఆర్థిక సర్వేని రూపొందించిన వాళ్ళు ఎవరు అంటే ప్రధాన ఆర్థిక సలహాదారు అయినటువంటి వి అనంత నాగేశ్వరన్ గారు ఈ సర్వేని రూపొందించడం జరిగింది, ఓకేనా? ఇప్పుడు ఏంటి మనకి సర్వేలో ముఖ్యాంశాలు. సో ఇవి ఏంటంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో రానున్న ఆర్థిక సంవత్సరంలో దేశ ఆర్థిక వృద్ధి రేటు ఎంత ఉంటుందని చెప్తున్నారంటే 6.3% నుంచి 6.8 వరకు ఉండనున్నది అని చెప్పేసి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు, ఓకేనా? మరి అదే ఇప్పుడు ఏంటి 24-25లో మనకి 25-26లో అంటే ఈ అకాడమిక్ ఇయర్లో 6.3 నుంచి 6.8 వరకు మనకి వృద్ధి రేటు ఉంటుందని అంచనా వేయనున్నాను. మరి లాస్ట్ ఎప్పుడు 23-24లో ఎంత ఉంది అంటే 8.2% వృద్ధి జరిగింది. అంటే ఇప్పుడు వృద్ధి అనేది తగ్గిందనమాట, ఓకేనా? సో ఈ కోవిడ్ వచ్చిన సంవత్సరం అంటే 2021లో వచ్చిన తర్వాత వృద్ధి రేటు సెకండ్ అతి తక్కువ వృద్ధి రేటు అనమాట. అంటే మన కోవిడ్ టైంలో వృద్ధి రేటు తగ్గింది. కోవిడ్ అనంతరం ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ ఈ సంవత్సరంలో మనకి వృద్ధి రేటు తగ్గనుంది అనమాట, 6.3 నుంచి 6.8. నెక్స్ట్ ఈ ఆర్థిక వృద్ధికి మెయిన్ బేసిక్ ఎవరి వల్ల ఎక్కువ మనకి ఆర్థిక వృద్ధి జరుగుతుందంటే సేవల రంగం వల్ల. మనకి మూడు రంగాలు ఉంటాయని తెలుసు కదా. సో వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవల రంగం. కానీ భారత ఆర్థిక వృద్ధికి మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటి అంటే సేవల రంగం నుంచి మనకు వృద్ధి అనేది ఎక్కువగా జరుగుతుంది. ఆ సేవల రంగంలో కూడా ఎక్కువగా IT వ్యాపార సేవల రంగాల యొక్క దేశంలో ఎగుమతులలో కీలక పాత్ర. అంటే మనం వేరే దేశాలకు ఎగుమతులు చేస్తాం కదా, ఆ ఎగుమతులలో కీలక పాత్ర వహించేవి ఏంటి అంటే ఐటీను వ్యాపార సేవల సంఘాలు ఎక్కువ కీలక పాత్ర అనేది పోషిస్తాయి అనమాట. మనకి వృద్ధి రేట్లు కూడా చూడండి, 3 ఇయర్స్వి ఒకసారి కంపేర్ చేసుకోండి. 21-22లో 8.7 ఉంది, 22-23లోనేమో 7.2 ఉంది, 23-24లో 8.2 ఉంది, ఇప్పుడు 25-26లో 6.3 నుంచి 6.8 ఉండనున్నదన్నమాట, ఓకేనా? సో ఈ లాస్ట్ ఇయర్ కూడా ఎందుకు గుర్తు, ప్రీవియస్ ఇయర్స్ కూడా వృద్ధి రేట్లు ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అంటే రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్లో మనకి ఈ ఇయర్దే కాకుండా ప్రీవియస్ ఇయర్స్ కూడా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అందుకని నేను ఇక్కడ మెన్షన్ చేశాను. 21-22లో 8.7 ఉంది, 22-23లో 7 పాయింట్ ఉంది, 23-24లో 8 పాయింట్ ఉందన్నమాట. సో మరి 2021లో అంటే మనకి కోవిడ్ వచ్చిన సిచ్యువేషన్ ఉంది కదా, 2021లో వృద్ధి రేటు -5.8 శాతంగా ఉందన్నమాట. మరి నిరుద్యోగిత రేటు ఎంత ఉంది అంటే 3.2% తగ్గిందనమాట, నిరుద్యోగం అనేది తగ్గింది, ఓకేనా? సో మనకి ఈ ఆర్థిక సర్వేలో ఉన్నటువంటి కీలకమైన అంశాలు ఏంటి అంటే 2047 కల్లా వికసిత దేశంగా, అంటే మనం చెప్పాం కదా అభివృద్ధి చెందిన దేశంగా మారాలి అనుకుంటున్నాం కదా 2047 వరకల్లా, ఆ 2047 కల్లా వికసిత భారతదేశంగా నిలబడాలి అంటే వచ్చే 2 దశాబ్దాల పాటు కూడా 8% చొప్పున వార్షిక వృద్ధి రేటు నమోదు చేయాలి. కానీ మనం ఇప్పుడు ఏం చెప్తున్నాము, ఈ ఇయర్ వృద్ధి తగ్గుతుందని చెప్తున్నాం, 6.3 నుంచి 6.8 వరకే అంటున్నాం, అవునా? సో కానీ మన భారతదేశం అనేది అభివృద్ధి చెందిన దేశంగా మారాలి అంటే సో రానున్న 20 సంవత్సరాల పాటు 8% చొప్పున మనం నిలకడగా అంటే కాన్స్టెంట్గా 8% వార్షిక వృద్ధి రేటు నమోదు చేస్తే మనం వికసిత భారతదేశ లక్ష్యాన్ని సాధించవచ్చు అనమాట, ఓకేనా? మరి 8% వార్షిక వృద్ధి రేటు సాధించాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే జీడిపిలో పెట్టుబడుల శాతాన్ని ప్రస్తుతం జీడిపిలో పెట్టుబడుల శాతం ఎంత ఉంది అంటే 31% ఉంది. ఆ పెట్టుబడులను కూడా 31% నుంచి 35%కి పెంచాలన్నమాట.
అది ఒక ఫస్ట్ కీలక పాయింట్. నెక్స్ట్ ఏంటి? ప్రపంచ స్థాయిలో పోటీ పడాలి అంటే క్షేత్రస్థాయిలో నిర్మాణాత్మక సంస్కరణలు అనేవి తీసుకురావాలి. ఓకేనా? అంటే మన రిఫార్మ్స్ తీసుకొస్తేనే ఈ మనము ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా భారతదేశం డెవలప్ అవుతుంది. ఓకేనా? సో ఆ నిర్మాణాత్మక సంస్కరణలు తీసుకురావాలి. నెక్స్ట్ నియంత్రణలు, అంటే బిజినెస్కి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, వాటిలో చాలా వరకు ఉన్నటువంటి నియంత్రణలు ఎత్తివేయాలన్నమాట. సులభతర వ్యాపారాన్ని ప్రోత్సహించాలి. అంటే బిజినెస్ చేయాలంటే అన్ని రూల్స్ కండిషన్స్ పెట్టకుండా ఆ వ్యాపారం చేసుకునే పద్ధతిని ప్రోత్సహించాలి, సులభతరంగా మార్చాలన్నమాట అది. సో నెక్స్ట్ ఏంటి అంటే పంట మార్పిడి, సుస్థిర వ్యవసాయ పద్ధతులు. పంట మార్పిడి తెలుసు కదా, పంటను ఒకే పంట వేయకుండా పంటలు మారుస్తూ ఉండాలి. సుస్థిర వ్యవసాయ పద్ధతులు ప్రోత్సహించాలి. ఇవి ఏంటంటే దీర్ఘకాలంలో దేశ ఆహార భద్రతకు భరోసాగా నిలుస్తాయి. అంటే ఈ పద్ధతులు పాటించడం వల్ల మనకి ఫ్యూచర్ టైంలో కూడా దేశం యొక్క ఆహార భద్రతకి ఈ పద్ధతులు అనేవి భరోసాగా నిలుస్తాయి అనమాట. నెక్స్ట్ ఇంకేం చేయాలి? సహకార రంగాన్ని ప్రోత్సహించాలి. నెక్స్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ ఉంది కదా, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకి అండగా నిలబడాలన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలి. పల్లెలను మార్కెట్తో అనుసంధానించాలి. అంటే ఇవన్నీ కూడా ఏంటి అంటే మన దేశము డెవలప్ అవ్వడానికి ఉపయోగపడే అంశాలు అనమాట. పంట మార్పిడి, సుస్థిర వ్యవసాయ పద్ధతులు, ఓకేనా. నెక్స్ట్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకి మనం అండగా నిలబడాలి. గ్రామీణ ప్రాంతాల మౌలిక సదుపాయాలు కల్పించాలి. పల్లెలను మార్కెట్తో అనుసంధానించాలన్నమాట. సో నెక్స్ట్ ఏంటి ఇంకా కీలకమైన అంశం అంటే పునరుత్పాదక ఇంధన వనరులను విస్తరించాలి. అంటే పునరుత్పాదక ఇంధన వనరులు తెలుసు కదా, సౌర విద్యుత్, ఓకేనా, పవన విద్యుత్, గ్రీన్ హైడ్రోజన్, వీటిపై మనం దృష్టి అనేది సారించాలి. సో మనకు తెలుసు కదా PM Kusum, PM Surya Ghar మనకు తీసుకున్న సౌర విద్యుత్లో భాగంగా ఇవి రెండు పథకాలు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిందనమాట. అంటే పునరుత్పాదక ఇంధన వనరులను ప్రోత్సహించడం కోసం PM Kusum and PM Surya Ghar అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకాన్ని ఉపయోగించడం వల్ల పునరుత్పాదక ఇంధనం యొక్క వాడకాన్ని మనం ప్రోత్సహించినట్టు అవుతుందన్నమాట. నెక్స్ట్ ఏంటి? ఏఐ డిజిటల్ టెక్నాలజీలకు అనుగుణంగా ఉద్యోగులు, కార్మికుల నైపుణ్యాలు ఎప్పటికప్పుడు మెరుగుపరచాలి. అంటే ఇప్పుడు టెక్నాలజీ అనేది డెవలప్ అవుతుంది. అంటే మనం పాత పద్ధతులు వాడకుండా కొత్తగా వస్తున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ టెక్నాలజీకి అనుగుణంగా ఎంప్లాయీస్కి కానీ కార్మికులకు కానీ నైపుణ్యాలను ఎప్పటికప్పుడు కూడా మెరుగుపరచాలి. అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలన్నమాట వాళ్ళని. సో పని ప్రదేశాల్లో సంస్కరణలలో, పని ప్రదేశాలు అంటే ఎక్కువగా మహిళలు ఎక్కడైతే పనిచేస్తారో ఆ పని చేసేటటువంటి ప్రదేశాలలో శ్రామిక జనాభాలో మహిళల పాత్ర పెరిగేలా మనం చర్యలు తీసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ ఆరోగ్యం, పరిశోధన, న్యాయ, విద్య, వ్యాపార రంగాల్లో రాబోయే రోజుల్లో ఏఐ అనేది కీలక పాత్ర పోషించనుంది. ఓకేనా. ఈ రంగాల్లో కీలక పాత్ర ఏఐ పోషిస్తుంది. నెక్స్ట్ ఏంటి? తయారీ రంగాన్ని అభివృద్ధి చేసుకోవాలి. Okay. Next AI, robotics, biotechnology రంగాలపై భారీగా పెట్టుబడులు పెట్టాలి. ఏ రంగాలపై పెట్టుబడులు పెట్టాలి? ఏఐ, రోబోటిక్స్ అండ్ బయోటెక్నాలజీ రంగాలపై మనం పెట్టుబడులు అనేది ఎక్కువగా పెట్టాలి. నెక్స్ట్ ఈ గవర్నెన్స్ని యూపీఐ, ఆధార్ తదితర డిజిటల్ మౌలిక వసతులను బలోపేతం చేయాలి. సో ఇప్పటికీ చాలా మంది కూడా యూపీఐ యూజ్ చేస్తున్నారు కదా, అంటే ఈ గవర్నెన్స్ని కూడా పరిపాలన రంగంలో ఈ గవర్నెన్స్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఈ గవర్నెన్స్ని యూపీఐ, ఆధార్ ఇలాంటి డిజిటల్ మౌలిక వసతుల్ని బలోపేతం చేయాలన్నమాట. నెక్స్ట్ 5G నెట్వర్క్ను విస్తరించాలి. ఇందుకు ఏఐ డేటా ఆధారిత విధాన నిర్ణయాలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనం 5G చాలా మంది వాడుతున్నారు కానీ ఇంకా అన్ని ప్రదేశాలకు విస్తరించలేదు కదా, వాటిని విస్తరించాలన్నమాట. అంటే ఇండియా మొత్తం కూడా విస్తరించాలి. దానికి ఏమి ఉపయోగపడుతుంది అంటే ఏఐ డేటా ఆధారితమైనటువంటి నిర్ణయాలు మనం తీసుకోవాలి. నెక్స్ట్ FSSAI మనకు తెలుసు కదా, Food Safety and Standard Authority of India, దాంట్లో లేబరింగ్ రూల్స్ని మనం కఠినతరం చేయాలన్నమాట. సో అల్ట్రా ఫుడ్ ప్రాసెస్డ్, ఓకేనా, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ప్రాసెస్డ్ ఫుడ్ ఉంటుంది కదా, అంటే ప్రాసెస్డ్ ఫుడ్ అనేది అంత హెల్దీ కాదు, ఓకేనా. కానీ జనాలు అవే ఎక్కువ తింటున్నారు కాబట్టి ఆ ప్రాసెసింగ్ ఫుడ్ను వాడకాన్ని తగ్గించడం కోసం వాటి మీద GST అనేది ఎక్కువ వేయాలన్నమాట. అంటే ప్రజలకు కూడా ఆ ఫుడ్ తినడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల గురించి అవగాహన అనేది కల్పించాలి. ఓకే, అది. నెక్స్ట్ నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వాలకు వివిధ మార్గాల్లో మనకి ఆదాయం వస్తుంది కదా. ఓకే, 24-25 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రాలు శాసనసభలు ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో శాసనసభలు ఉండవు కదా, ఓన్లీ అన్ని రాష్ట్రాలు మరియు శాసనసభలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కేంద్రపాలిత ప్రాంతాల్లో మొత్తం ఆదాయం ఎంత వస్తుందని అంచనా అంటే 46.73 లక్షల కోట్లు వస్తుందని అంచనా. ఓకేనా? అందులో సొంత పన్నుల ద్వారా వచ్చిన ఆదాయం ఎంత అంటే 23.34%. కేంద్రం యొక్క పన్నుల రాష్ట్రాల వాటా ఎంత అంటే 12.23%, 12.23 లక్షలు. సారీ, ఇక్కడ కూడా సొంత పన్నుల ఆదాయం 23.34 లక్షల కోట్లు, కేంద్ర పన్నుల వాటానేమో 12.23 లక్షల కోట్లు, పన్నేతర ఆదాయం ద్వారా ఏమో 11.15 లక్షల కోట్లు. మొత్తం 46.73 లక్షల కోట్లలో సొంత పన్నుల ద్వారా ఎంత వస్తుంది, కేంద్ర పన్నుల ద్వారా ఇది వస్తుంది, పన్నేతర ఆదాయం ద్వారా ఇంత వస్తుందని అంచనా వేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఇంకేంటి మనకి రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల సొంత పన్నుల ఆదాయంలో ఆయా విభాగాల వాటా శాతం ప్రకారం, ఇవేమో మనీ వాల్యూ ప్రకారము. అట్లాగే సొంత పన్నుల ఆదాయం ఉంది కదా, వీళ్ళు ఇక్కడ సొంత పన్ను ఆదాయం ఎంత అన్నాము, 23.34 లక్షల కోట్లు అన్నాం. అందులో విభాగాల ద్వారా వాటా అంటే ఎంత, జీఎస్టీ ద్వారా రాష్ట్ర వస్తు సేవల పన్ను ద్వారా ఎంత 43.9%, అమ్మకం పన్ను ద్వారా ఎంత 20.4%, ఎక్సైజ్ సుంకం ద్వారా 13.7%, స్టాంపులు రిజిస్ట్రేషన్ ఫీజుల ద్వారా 11.8%, వాహన పన్నుల ద్వారా 5.5%, విద్యుత్పై పన్నుల ద్వారా 3.0%, ఇతర పన్నులు సుంకాలు 1.7% ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఎగ్జామ్లో మ్యాచ్ the following రూపంలో కానీ ఓకేనా అసెండింగ్ డిసెండింగ్లో కానీ అడుగుతారు కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కేంద్ర ఆర్థిక సర్వే 24-25 ప్రకారము పన్నుల వసూల్లో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉందన్నమాట. అంటే రాష్ట్రాల్లో పన్నులు వసూలు చేస్తారు కదా, ఆ పన్నులు వసూలు చేసే దాంట్లో తెలంగాణ అనేది మొదటి స్థానంలో ఉంది. ఎంత పర్సెంట్ అంటే 88% తోటి అగ్రస్థానంలో ఉంది. సో మరి తెలంగాణ తర్వాత కర్ణాటక, హర్యానా ఉన్నాయి. ఓకేనా? సో 50% కన్నా ఎక్కువగా పన్నులు వసూలు చేసిన రాష్ట్రాలు ఎన్ని అంటే 15 రాష్ట్రాలు ఉన్నాయన్నమాట మొత్తం దేశం మీద. తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి కొత్త సూక్ష్మ చిన్న మధ్య తరహా పారిశ్రామిక విధానం మనకు తెలిసి మనకు రీసెంట్గా న్యూ ఎంఎస్ఎంఈ పాలసీ అనేది వచ్చింది కదా. సో తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది న్యూ ఎంఎస్ఎంఈ పాలసీ. ఈ న్యూ ఎంఎస్ఎంఈ పారిశ్రామిక విధానం అనేది ఈ కామర్స్ వాణిజ్యాన్ని ప్రోత్సహించేదిగా ఉందన్నమాట. అంటే కొత్త విధానం అనేది ఈ కామర్స్ని ప్రోత్సహిస్తుంది. సో వీటిని ప్రోత్సహించడం వలన అంటే ఏది న్యూ ఎంఎస్ఎంఈ పాలసీని ప్రోత్సహించడం వలన జర్మనీ, స్విట్జర్లాండ్, సింగపూర్ అనేవి విజయం సాధించాయి. అదే విధానాన్ని ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం అనేది పాటిస్తుంది. సో నెక్స్ట్ ప్రస్తుతం ఉన్న ఏజెన్సీలతో పాటు మనకి ONDC open network for digital commerce, next GEM government electric market place అనమాట. ఈ పోర్టల్లో కూడా విక్రేతలు అంటే కొనే వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని పెంచి ఎంఎస్ఎంఈలలో ఈ కామర్స్ వ్యాప్తి పెరుగుదలకు సహకారం ఇస్తుంది. అంటే ఈ పద్ధతులు వాడడం వల్ల ఈ కామర్స్ యొక్క వ్యాప్తి అనేది పెరుగుతుందన్నమాట ఎంఎస్ఎంఈలలో. సో నెక్స్ట్ తెలంగాణలో 86% పంట పొలాలకు ప్రభుత్వం సాగునీరు అందిస్తుంది. ఓకేనా? తెలంగాణలో ఎంత సాగు భూమి ఇస్తుంది అంటే 86% పంట పొలాలకి ప్రభుత్వం సాగునీరు అందిస్తుంది. నెక్స్ట్ జల్ జీవన్ మిషన్ ఉంది కదా, ప్రతి ఇంటింటికి కుళాయి ద్వారా మంచినీరు పంపిణీ చేయడం. సో ఆ జల్ జీవన్ మిషన్ కింద పైప్ లైన్ ద్వారా 100% సురక్షిత నీటిని అందిస్తున్న రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఉందన్నమాట. సో దేశం మొత్తం మీద 12 కోట్ల కుటుంబాలకు ఇస్తే, సో ఆ 12 కోట్ల కుటుంబాలకు ఇచ్చినప్పుడు 100% సురక్షిత ఇచ్చే రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఉందన్నమాట. సో అది. సో నెక్స్ట్ ఏంటి మనకి అంటే IT రంగం. IT రంగంలో కూడా అత్యధిక సేవలు తెలంగాణ కేంద్రస్థానం, అంటే ఎక్కువ అత్యధిక సేవలు కూడా తెలంగాణలోనే ఉన్నాయన్నమాట IT రంగంలో. సో ఎలక్ట్రిక్ మౌలిక వసతుల విభాగంలో మహారాష్ట్ర, తెలంగాణ అగ్రస్థానంలో ఉన్నాయి. అంటే IT సేవలకి తెలంగాణ అనేది కేంద్రస్థానంగా ఉంది. నెక్స్ట్ ఎలక్ట్రికల్ మౌలిక వసతుల విభాగంలో కూడా మహారాష్ట్ర, తెలంగాణ ఇవి రెండు రాష్ట్రాలు అగ్రస్థానంలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సిమెంట్ పరిశ్రమలు అధికంగా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటి.
సేవా రంగంలో తెలంగాణ అనేది పురోగమిస్తుంది. సేవా రంగం పూర్తిగా పట్టణ ప్రాంతాలపై ఎక్కువగా ఆధారపడి ఉంది. అంటే ఎక్కువగా సేవల రంగం పట్టణాల్లోనే ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలతో పోలిస్తే పట్టణ ప్రాంతాల్లో సేవల రంగం అనేది ఎక్కువగా డెవలప్ అవుతుంది అనమాట. సో దేశంలో 4 వ్యవసాయ విస్తరణ శిక్షణ సంస్థలు ఉంటే అందులో ఒకటి తెలంగాణలో ఉందన్నమాట. ఓకేనా? 4 వ్యవసాయ విస్తరణ శిక్షణ కేంద్రాలు ఉంటే అందులో ఒకటి తెలంగాణలో ఉంది. ఇది ఏం చేస్తుంది వ్యవసాయ విస్తరణ శిక్షణ కేంద్రం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు శిక్షణ ఇస్తూ వారి యొక్క సందేహాలను తీరుస్తుంది అనమాట. ఓకేనా? సో శిక్షణ ఫౌండేషన్ ద్వారా ప్రేరణ ఆదర్శ విద్యా విధానం రాష్ట్రంలో అమలు అవుతుంది. మనకి ఈ ఫౌండేషన్ ద్వారా ఆదర్శ విద్యా విధానం అనేది తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుంది. దీంట్లో ఈ విధానంలో ఏంటి అంటే 4 లేదా 5 మంది విద్యార్థులతో ఒక బృందాన్ని ఏర్పాటు, అంటే ఒక గ్రూప్గా ఫామ్ చేస్తారు. ఆ గ్రూప్గా ఫామ్ చేసి వాళ్ళకి బోధనపై అవగాహన కల్పించడంతో పాటు ఇతర కార్యక్రమాలపై కూడా శిక్షణ కొనసాగిస్తుంది అనమాట. సో ఈ బృందంలో ఒకరి ద్వారా మరొకరు పలు అంశాలు నేర్చుకుంటారు. అంటే 4 నుంచి 5 మెంబర్స్ ఒక గ్రూప్గా ఉంటారు కాబట్టి ఒకరి ద్వారా మరొకరు ఈజీగా వాళ్ళ యొక్క అంశాలు అనేవి ఈజీగా నేర్చుకుంటారు. అంటే ఏ విషయం ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రతి విషయంలో కూడా ఒకరి ఆలోచనలు మరొకరు పంచుకుంటారు అనమాట. సో వైద్య సేవలకు కూడా డ్రోన్లు వినియోగిస్తున్న రాష్ట్రాల్లో తెలంగాణ ముందుంది. అంటే హెల్త్ విషయంలో కూడా ఈ మధ్య డ్రోన్లు, అంటే ఏదైనా పేషెంట్కి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు బ్లడ్ కావాలన్నా కూడా, ఓకేనా, సో మెడిసిన్ ఎమర్జెన్సీ కావాలన్నా కూడా ఈ మధ్య డ్రోన్స్ ఉపయోగిస్తున్నారు కదా, ఆ డ్రోన్స్ ఉపయోగిస్తున్న రాష్ట్రాల్లో కూడా తెలంగాణ ముందుందనమాట. సో ప్రపంచ ఆర్థిక వేదిక సహకారంతో గగనతలంలో ఔషధాల పంపిణీ కూడా చేపట్టింది. సో ఇది ఎప్పుడు ఎక్కడ అంటే 2021లో వికారాబాద్ జిల్లాలో దీన్ని ప్రారంభించడం జరిగింది. అంటే మెడికల్లో డ్రోన్స్ అనేది ఎక్కడ స్టార్ట్ చేశారు అంటే సో 2021 వికారాబాద్ జిల్లాలో ప్రారంభించారు. ఓకేనా? సో ఇంకా సర్వే ఉందమ్మా, మనం నెక్స్ట్ క్లాస్లో కంటిన్యూ చేద్దాం. ఓకేనా? So thank you very much.